ఒక ఊరి మధ్యన ఉన్న చెరువుగట్టు సమీపమున ఇద్దరు మనుషులు నిలబడి మాట్లాడుకుంటున్నారు.
ఏంటి వీరాస్వామి, వ్యాపారం బాగా సాగుతుందా? ఎక్కడ వెంకటస్వామి, మా ఊళ్ళో కాలువలన్నీ ఎండిపోయాయి. చేపలు పట్టే వృత్తిని వదిలేద్దాం అనుకుంటున్నాను. అలా మాట్లాడకు వీరాస్వామి. ఒక తలుపు మూసుకుంటే ఇంకో తలుపు తెరుచుకుంటుందని పెద్దలు చెప్తారు. మీ ఊళ్ళో నీళ్లు లేవు, చేపలు లేవనేగా ఇక్కడికొచ్చావు. మా ఊళ్ళో చెరువుల నిండా బోల్డన్ని చేపలున్నాయి, ధారాళంగా పట్టుకెళ్ళవయ్యా. నిజంగానే అంటున్నావా? నేను నమ్మలేకపోతున్నానే. అరే అవునయ్యా, నేనేమన్నా అబద్ధం ఆడుతున్నానా? కావాలంటే రేపు వలతో రా, నేను వస్తాను. పట్టిన చేపల్ని బాగా లేసుకుందాం, ఏమంటావు? చాలా సంతోషం. అయితే రేపు ఇదే సమయానికి ఖచ్చితంగా వస్తాను, మర్చిపోకుండా నువ్వు వచ్చే వెంకటస్వామి.
ఇద్దరూ ఇలా మాట్లాడుకుని బయలుదేరారు. వీళ్ల మాటలు విన్న ఆ చెరువులోని కొన్ని చేపలు చాలా బాధపడ్డాయి. ప్రవహించే నీటిలో సుఖంగా సంతోషంగా ఆడుకుంటున్నామే, రేపు మనం ఎవరి ఇంట్లో ఎవరికి ఆహారం కాబోతున్నామో అని బాధపడ్డాయి.
చూసావా, మన కథ ఈ రోజుతో ముగిసిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం? అదే నాకు అర్థం కావడం లేదు. తలుచుకుంటేనే దుఃఖం పొంగుకొస్తోంది. ఇలా బాధపడుతూ ఉంటే పని జరగదు. మనం ఇప్పుడే వేరే ప్రదేశానికి వెళ్ళిపోదాం. అదెలా కుదురుతుంది? మన వాళ్ళనందరినీ వదిలేసి మనం మాత్రం వెళ్ళిపోతే న్యాయమా?
రెండు చేపలు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా మధ్యలో అక్కడికొచ్చిన మూడో చేప ఇలా మాట్లాడింది.
ఆ మానవులు మాట్లాడుకోవడం నేను విన్నాను. అందుకని మనం పారిపోయి దాక్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మానవులే ఇంత మనల్ని భయపెట్టడానికి ఏదో ఒకటి చెప్తారు, కానీ చెయ్యరు. అనవసరంగా భయపడకండి. ఒకవేళ వచ్చేస్తే మనకి ప్రమాదమే కదా. ప్రమాదం ఏ రూపంలోనైనా రావచ్చు. ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మనందరం ఇక్కడే ఉందాం. ఇలా చూడు, నా మాట విని నాతో వేరే ప్రదేశానికి రావడానికి ఇష్టపడ్డ వాళ్ళు నాతో రండి. ఇక్కడే మొండితనంతో ఉండి చావాలనుకున్న వాళ్ళు ఉండండి. నేను వెళ్తున్నాను.
ఇలా ధైర్యంగా మాట్లాడిన ఆ చేప వెనకాల కొన్ని చేపలు ఆ చెరువునొదిలి వేరే ప్రదేశానికి బయలుదేరాయి. మూడవదిగా వచ్చి పెద్ద గొప్పలు చెప్పిన చేప, దానికి తాళం వేసిన కొన్ని చేపలు అక్కడే ఉండిపోయాయి. మరునాడు చెప్పినట్టుగానే ఆ ఇద్దరు మనుషులు వచ్చారు. వల విసిరారు. మొండితనంగా గొప్పలు చెప్పిన ఆ పెద్ద చేపతో పాటు ఎన్నో చేపలు వలలో చిక్కుకున్నాయి. అప్పుడే ఆ పెద్ద చేపకి తను నిర్లక్ష్యం చేశానని అర్థమైంది. బుద్ధిశాలితనంతో నిన్న వెళ్లిపోయిన చేపల తెలివితేటలు మనకు లేకపోయాయే అని లోలోపల బాధపడింది.
ఏ విషయమైనా ఇలాగే జరుగుతుంది అనే దృఢ నిశ్చయంతో ఉండాలి. కానీ నిర్లక్ష్యం ఉండకూడదు. ఎలాంటి సంఘటనలు ఎదురైనా వాటిని ఎదుర్కొనే ధైర్య సాహసాలు, సామర్థ్యత కలిగి ఉండాలి.